2700 ఏమో తెచ్చింది శబరిమల పోయినప్పుడు టూర్లో, అప్పుడు తెచ్చినాం అనమాట.
అటు రుద్దాలి, ఇటు రుద్దాలి, ఇటు రుద్దాలి.
ప్రజెంట్ ఇవైతే కడిగి బోల్ చేసాం అనమాట. నీళ్ళు పోసిన, అది ఎందుకో రివర్స్ అయిపోయింది, అట్నే ఆ పిట్టుకట్టుకే చనిపోయింది అనమాట. సో ఫైనల్లీ మొత్తానికి కడిగేసి అయితే మళ్ళీ పేర్చాను అనమాట. Hey guys, welcome back to my new vlog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు టైం అయితే మార్నింగ్ అండి, కరెక్ట్గా 6:30 అవుతుంది టైం అయితే. ప్రస్తుతానికి మళ్ళీ పాపనైతే నిన్న పోయి తోడుకొచ్చేసాను. నిద్ర లేచిందే ఏడ్చే పని అనమాట. నిద్ర లేచిందే, నిద్ర లేచి ఏడ్చే పని ఏం పని? నిద్ర లేచి ఏడ్చే పని ఏం పని? గుద్దు తట్నం, గుద్దుతా గుద్దుతా గుద్దు. బయట అయితే మంచు అయితే చల్లగా విపరీతంగా మంచు పడుతుంది, చలిగా ఉంది. చరణగోడు అండ్ చింటుగోడు ఫేస్ అయితే కొద్దిగా చలి అయితే కాన్చుకుందాం. సో ప్రస్తుతానికైతే మీకు నిన్న లాస్ట్ వీడియోలో లాస్ట్ సీన్లో కోడిని చూపించాను కదా, మన పెట్టనైతే ఒకే ఒక పెట్ట ఉండింది కదా. సో ఆ పెట్ట ఆ నైటే చనిపోయింది అనమాట. గమ్మ ఉండకుండా నేనే కొద్దిగా దానికి హెల్త్ బాగాలేదనేసి ట్యాబ్లెట్ ఒకటి వేసినాను, మామూలు బలాన్ ట్యాబ్లెట్ అనమాట. దాన్ని వేసినాను. కొద్దిగా గోరెచ్చ నీళ్ళు, ఎక్కువ ఉడుకోలేదు, గోరెచ్చ నీళ్ళు అనమాట. కానీ ఎందుకో తెలియదు, గొంతులో వేసి నీళ్ళు పోసినాను, కొద్దిగా పట్టుకొని గొంతులో పోసి నీళ్ళు పోసిన, అది ఎందుకో రివర్స్ అయిపోయింది. అట్నే ఆ పిట్టుకట్టుకే చనిపోయింది అనమాట. సడన్గా చనిపోయింది. సో ఒకసారి ఆ వీడియో అయితే చూసేయండి, చూపిస్తుంది. ఇదిగోండి, నిన్న చూపించినాం కదా నిన్న వీడియోలోనే. సో ఆ కోడి అనమాట అలా గుంజుకొని అనేసి ట్యాబ్లెట్ వేద్దాం అనుకున్నాను రాత్రి, మొన్న నైట్ అయితే సడన్గా అది ఏదో రివర్స్ అయిపోయి చనిపోయింది. అప్పటికప్పటికి అట్లే చనిపోయింది అనమాట. పెద్ద కోడి పాపం, దగ్గర దగ్గర 2 కేజీల దగ్గర పడుతుంది, పెద్ద కోడి. తెలిసిందే కదా, మీకు చెప్తానే కదా, మనకి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కోళ్ళే సెట్ అవ్వలేదు అనమాట. ఇంకా ప్రజెంట్ పాపం దీని పిల్లలు చిన్న 2 అవే ఉన్నాయి, ఇంకా పెద్ద పుంజ ఒకటి ఉంది అదే అనమాట. ఇంకా చూడాలి వేరే ఇంకేదైనా పెట్టని తెచ్చి వదిలేదో ఆ పుంజుకి ఏదో ఒకటి చేయాలా. ఇంకా ఇది ఉండింది పాపం, ఇది కూడా చనిపోయింది. ఇంకా దాన్ని బొచ్చి పెరికేసి కాల్చి రేపు సండేకి అయితే చేసుకుందాం అనుకున్నాం. ఈరోజు శనివారం, ప్రస్తుతానికి అయితే తినమన్నమాట. ఇంకా అది రాత్రి చచ్చిపోయింది, ఇప్పుడే నిగడకపోయింది. ఇంకా బొచ్చి పెరికి కాల్చేసి వాడ్చి పెడేస్తే రేపు సండే అయితే రేపు చేసుకుందాం అనేసి అయితే అనుకున్నాం. చలి లేదు, మంచి అయితే పడుతుంది కానీ చూడండి, మంచి అయితే పడుతుంది కానీ చలి అయితే లేదు. కాన్స్తున్నారు అయినా మన వాళ్ళు చలి.
మెల్లిగా తాగు, మెల్లిగా తాగాల.
చిన్నగా. వచ్చగాడ కింద నీళ్ళల్లోని పోయి.
పైన వచ్చబోస్తా, కింద వచ్చబోస్తా, పైన నీ పాలు తాగుతాను.
ఇంకా ఇటు ఇటు. ఇంకా.
తినవా? తీసే డాయ తీసే. కొంచెం తర్వాత పోయేసి పోలియో చుక్కలు పోసుకొచ్చేయాలి, సరేనా? కొంచెం తర్వాత పోయేసి పోలియో చుక్కలు పోసుకురావాలా. పోదామా? సరే పోదామా? సరే. సో ప్రజెంట్ అయితే ఈరోజు అయితే మనకు వచ్చి ఈ వంట రూమ్లో సామాన్లు ఉన్నాయి కదా, ఎందుకండి. సో ఈ సామాన్లు ఉన్నాయి కదా పైన అయితే ఈ సామాన్లు అండ్ అలాగే ఈ సామాన్లు అన్నీ ఇవి, ఈ పైన ఉండేవి ఈ సామాన్లు, ఈ సామాన్లు, ఈ బిందులు, సో ఈ సామాన్లు ఇవన్నీ, ఈ సామాన్లు అన్నీ సో ఈరోజు వచ్చి కడిగేయాలన్నమాట. ఎందుకంటే మనకి దగ్గర పండుగ వస్తుంది కదా, మామూలుగా పండగకి ముందుగా ఇలాగైతే అందరూ కడుక్కుంటారు అనమాట. సో అది కాకుండా ఇంకా మాలలు వేస్తారు, ఓం శక్తి మాలలు వేస్తారు. సో అందుకోసం ఇంకా వాళ్ళ ఇళ్ళల్లో అందరూ సామాన్లు అన్నీ కడుక్కుంటారు అనమాట. సామాన్లు కడుక్కొని మళ్ళీ ఇల్లు అంతా నీట్గా శుభ్రం చేసుకుంటారు అనమాట. మా సైడ్ అయితే పండగకి ముందుగా ఒక నెలకు ముందుగా అయితే ఇవన్నీ చేసి పెట్టుకుంటారు అనమాట. సో అలాగా ఈరోజు అయితే మన ఇంట్లో ఇంక ఈ సామాన్లు అన్నీ కడగాలంటుంది అమ్మ అయితే. సో ఈరోజు అయితే మీకు చూపిస్తాను ఆ సామాన్లు దించేది ఏమేమి ఉన్నాయి, ఎక్కడ ఏమి ఎట్లా అనేది అయితే మీకైతే వీడియో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకైతే వీడియో అయితే నచ్చుతుంది. వీడియో నచ్చితే ఇంట్రెస్టింగ్ ఉంటే ఒక లైక్ చేయండి. సో ఇంకా ఇవన్నీ ఇంకా మార్నింగ్ అన్నం తినేసి సో అన్నీ ఒక్కొక్కటి ఒకటి దించి నీట్గా కడిగి సో అవన్నీ మళ్ళీ ఆరనిచ్చి మళ్ళీ ఎత్తి పెట్టాలన్నమాట. అంత మధ్యాహ్నం పైన అవుతుంది టైం అయితే. ఇప్పుడు జస్ట్ 8:30 అవుతుంది మార్నింగ్ టైం అయితే. ఇంకా తినేసి తిన్న తర్వాత ఇవన్నీ పనులు అయితే స్టార్ట్ చేయాలన్నమాట. హాయ్ చెప్పు డాడీ, హాయ్ హాయ్ చెప్ప, హాయ్. లైక్ చేయండి చెప్పు, లైక్ చేయండి అను. ఆ చేయి చూపి, ఈ చేయి చూపి, ఈ చేయి చూపి. లైక్ చేయండి చెప్పు, లైక్ చేయండి చెప్పు. ప్రజెంట్ అయితే ఇక్కడ నేను చెప్పినాం కదా కోడి చనిపోయింది అనేసి, సో ఆ కోడి అనమాట. ఇంకా నిన్న శనివారం అనేసి చేయలేదన్నమాట. ఇంక ఈరోజు సండే కాబట్టి ఈరోజు అయితే కూర చేస్తున్నాం. సో కూర అయితే చూడండి ఉడుకుతుంది. పైగా ఈరోజు క్లైమేట్ కూడా మబ్బు వేసుకుంది అనమాట. ఈరోజు ఏమో ఎండే రాలేదు. సో నిన్న మొన్న ఎండ వచ్చింది కానీ ఈరోజు మబ్బు వేసుకుంది క్లైమేట్ అయితే. మొత్తానికి అయితే ఎండ కూడా రాలేదు, సూర్యుడు కూడా కనపడలేదు అనమాట.
ప్రజెంట్ అయితే నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా అమ్మ అయితే కొన్ని సామాన్లు అందినవైతే తెచ్చిపెట్టుకుని అయితే కడతా ఉంది కొన్ని సామాన్లు అయితే. సో ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. సో అవి పైన ఉన్నాయి, అవి అందవు కాబట్టి ఇంకా నేను తినేసి సో అవన్నీ పై అందవు, అవన్నీ ఎత్తుకొని ఇచ్చేస్తే సో అవన్నీ అట్లా క్లీన్ చేస్తుంది. ఇంకా వేడివేడిగా సంగటి ముద్ద అయితే చేసింది అనమాట తెల్లారితో. అండ్ అలాగే మన కోడి చనిపోయింది కదా, దాన్ని అయితే కోసి అయితే కూర చేయను. సో ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూడండి రెడీగా ముద్ద అయితే వేసి పెట్టేసింది అనమాట. నాటుకోడి అనమాట, బాగానే ఉంది గ్రేవీ అయితే. చూస్తుంటే నోరు అట్లే ఊరిపోతుంది అనమాట. ఏం చేసేది, ఆహా వేడివేడిగా నాటుకోడి.
దాంట్లో బ్యాట్స్లు ఉన్నాయా?
దాంట్లో
కరెక్ట్ కనిపిస్తుంది లేదో చూసుకోవాలా టీవీ డిస్ప్లేలో.
ఇంకా
ఏ అయితే
చిన్నగా పో. ఎత్తుకోరా ఎత్తుకోరా ఎత్తుకోరా. అసం ఎత్తుకోరా అసం ఎత్తుకోరా. చాలు చాలు అడిగే పదారా రా. పెట్టే పెట్టే. చుమ్ము పెట్టేసిరా నువ్వు అదో ఎత్తుకోముద్దు.
ప్రజెంట్ ఇవైతే కడిగి బోల్ చేసాం అనమాట. సో ఎండగా వస్తుంది కాబట్టి ఆరిపోతాయి. అండ్ ఇంకా ఇవి వచ్చి ఇప్పుడు కొన్ని దింపినారు మన వాళ్ళు అయితే. సో ఇంక ఇవి కడగాల. చూడండి పెద్ద మనిషి పని చేస్తున్నది, బిడ్డ పని చేస్తుంది కదా. డాడీ కడిగేస్తావు కదా, ఏ డాడీ కడిగేస్తావు కదా, రా రా వచ్చే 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 చాలు రా. వంట రూమ్లో ఉన్నా కడిగేసావా? సో అదనమాట. ప్రస్తుతానికి వంట రూమ్ అయితే లేదంట. నేను మొత్తం వంట రూమ్ కూడా కడగతుంది అనుకున్నా, ఆల్రెడీ కడిగేసింది మొన్నే. అవును మర్చిపోయినా, మొత్తం కడిగేసింది అనమాట, నేనే మర్చిపోయినా. అదే నీట్గా ఉన్నాయి, అదే డౌట్ వచ్చింది నాకు కొద్దిగా. సో ఇవన్నీ కడిగేస్తున్నది. ఇక్కడ పైన వస్తువులు కొద్దిగా ఎత్తేసి అక్కడ కొద్దిగా ఉన్నాయి, ఏదో ఐటమ్లు ఉన్నాయి.
అది ఏంది బాబు?
అది స్టిక్కర్ అది. సో ఇవన్నీ కొద్దిగా సర్దేసి కరదో బూజు ఉందన్నమాట. సో ఫ్యాన్కి ఇవంతా బూజు తుడిచేయాలా.
ప్లీజ్ నా కోసం పో. వాళ్ళు నేను పెడతా పో. అప్పచ్చి తెచ్చేస్తుంది. అంట సోప్ అంత పాడు చేసేస్తుందో.
రుద్దు రుద్దు కడుగో
ఇందా ఇందా ఇందా, దీన్ని రుద్దు రుద్దు రుద్దు.
కడుగో.
అటు రుద్దాలి, ఇటు రుద్దాల, ఇటు రుద్దాలి. సో ఇదేనే దీన్ని ఎత్తుకో. ఇటు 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 రుద్దాల, ఇటు రుద్దాల. నేను రుత్తాను చూద్దాం, నేను రుద్దాల.
ప్రజెంట్ ఇవన్నీ కడిగేసి అయితే ఎండబెడేసాను అనమాట. ఇంకా ఎండకు ఆరిపోయినాయి. బెడ్రూమ్లో బూజు అంతా తుడిచేస్తే మళ్ళీ ఒకసారి అయితే పేర్చేవచ్చు అన్నీ. ఒకసారి మొత్తం బూజు అయితే తుడిచేయాలన్నమాట. దే అద్దం మీద పెడతావా? నన్ను జాగ్రత్త, దాని మీద పెడతావా? అవన్నీ ఒక పక్కకు పెట్టు, ఒక పక్కకు పెట్టేసే అట్నే తోసే గూజు. ఏ ప్లేటా? పడిపోతారా? పడిపోతావు దిగే అన్నా. గుడ్లు అవి బూసి కాదు, గుడ్లు చూడే గుడ్లు. ఏ గుడ్లే బూసి కాదు, ఇది గుడ్లే. అదా గుడ్లు చూడే, గుడ్లు కదా.
ఇది అట్ట మాత్రం ఉంది.
పారే కింద కింద పారే. మొత్తం దుమ్ము అయితే తోసేసినాము. ఒకసారి చూడండి దుమ్ము ఎలా ఉందో. చూడండి మొత్తం దుమ్ము అంటే దుమ్ము కదా ఫ్యాన్ మీద. ఇదిగోండి మొత్తం ఫ్యాన్ కూడా నీట్గా తోడ్చేసినాం అనమాట. ప్రజెంట్ అన్నీ కడిగేసి అయితే ఆరిపోయినాయి అనమాట. సో ఇంక అన్నీ ఎత్తి మళ్ళీ పైన అయితే పేర్చేయాలి ఒక వరుసగా అన్నీ అయితే.
ఆ కాండ కింది కొంచెం కొంచెం.
దా కోడి ఫిట్లు మట్టేస్తాం.
శబరిమలలో తెచ్చిందనమాట. 2600 ఎంత ఇవి తెచ్చింది అప్పుడు, 2700 ఏమో తెచ్చింది. శబరిమల పోయిన టూర్లో అప్పుడు తెచ్చినాం అనమాట.
చిలక ఇట్టు తిప్పించి పెట్టేవి చిలకలా.
మరి
అది అలా అన్న పెళ్ళికేమో తీసిందా.
సో ఫైనల్లీ మొత్తానికి కడిగేసి అయితే మళ్ళీ పేర్చాను అనమాట. తెల్లారి 10, 10:30కి ఎత్తుకుంటే ఇప్పుడు మధ్యాహ్నం 12:30 అవుతుంది టైం అయితే. సో మొత్తం పేర్చాను, ఒకసారి చూపించు. మొత్తం పేర్చేసాను చూడండి. ఫైనలీ నిద్రపిచ్చింది అనమాట. నిద్రపిచ్చేసినాను కాసేపు పక్కన పనుకొని ఓ రచ్చ రంబోలన్నమాట. ఒక పని చేసుకోనీయకుండా గందరగోళం చేస్తుంటుంది. కాసేపు ఇప్పుడే పడబోయాను అనమాట. ఇంకా కొద్దిగా ప్రశాంతం ఉండొచ్చు మళ్ళీ. ప్రస్తుతానికైతే పడుకునేసింది. ఒక పని అవ్వదనమాట. మేల్కొని ఉందంటే ఒక పని ఒక మనిషి సరిపోతారు అంకిత పాప దగ్గర చాలా కష్టంగా. లేదంటే అది లాగను ఇది లాగను అది పెరకను ఇది పెరకను. ప్రస్తుతానికి పండబడాను ఇప్పుడు. ఫైనలీ నిద్ర లేచిందనమాట. నిద్ర లేస్తానే బిస్కెట్ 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 అంటుంది. కూడు తిందాం అనేది లేదు, బాగా తయారవుతాడు. చెట్లో రోజా పూలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఏడొకటి, ఇదిగోండి 7 2, ఇదిగోండి 7 ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి అదిగోండి దగ్గర దగ్గర ఒక 10 పూలు దాకా ఉన్నాయి. ఎవరు లేదు కోసేవాళ్ళు. తెల్ల కాకడాలు చూడండి జమ్మని పూసిపోయినాయి. ఇంక సాయంత్రం కోసన్నా రేపు దేవుడి పటాలు పెట్టాలి. ఇదిగోండి ఫ్రెష్ కూడా ఈ పూలు అసలు. ఇదో ఏమైనా ఉంటే కోసి పెడేస్తానండి. ఇంకా కొద్ది కొద్దిగా ఏదో దేవుడి పటాలు పెడుతున్నారు, అయినా కూడా ఎక్కువ అయిపోతున్నాయి. చిన్న రోజాలు చిట్టు రోజాలు ఇదో ఫ్రెష్గా ఉన్నది. ఇక్కడైతే చూడండి ఒకే కొమ్మలు ఎన్ని కాకుండా ఇదిగో ఇక్కడ ఫ్రెష్గా ఉన్నది. అయితే భలే ఉన్నాయి, మొగ్గలు వేస్తున్నాయి ఇంకా దండిగా. అదిగోండి, ఇంకా మొత్తం మొగ్గలే అండి. చూసారు కదా ఈరోజు వీడియో అయితే మన ఇంట్లో సామాన్లు కొన్ని అయితే కడిగినాం అనమాట. సో అంతకుముందు ఒక కిచెన్లో అయితే కూడా కడిగాను. ఇంకా సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ఇంకా అంతా క్లీన్ చేసుకున్నాం అనమాట. ఇల్లు కూడా లైట్ క్లీన్ చేసాను. సో అదనమాట ఈరోజు వీడియో అయితే. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ లెవెల్లో కలుద్దాం. Thanks for watching. Bye.